క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అద్య ప్రథమమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు సోమవాసర యుక్తాయాం రేవతి నక్షత్రే ఉపరి అశ్వని నక్షత్రే శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపదే పురుషోత్తమస్య అగణితాగణ స్వరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య ఆశ్రిత పరిపాలకస్య జగత్తారణ తారకస్య పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపిణః శ్రీ లక్ష్మీ నారాయణ స్వామినః ప్రీత్యర్థం.
క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అద్య ప్రథమమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు సోమవాసర యుక్తాయాం రేవతి నక్షత్రే ఉపరి అశ్వని నక్షత్రే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపదే పురుషోత్తమస్య అగణితాగణ స్వరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య ఆశ్రిత పరిపాలకస్య జగత్కారణ తారకస్య వర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపిణః శ్రీ లక్ష్మీ నారాయణ స్వామినః ప్రీత్యర్థం.
భూవరాహాయ నమః. పద్మవిద గోమహారాజం నివేదయామి. నీరాజనం సమర్పయామి. ధీమహి తన్నోధర ప్రచోదయాద్. ఓం భూవరాహాయ నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆచార్యః కనిత్రమాధాయ. ఆచార్యః కనిత్రమాధాయ. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన బొమ్మనంపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారి యొక్క దేవాలయంలో ద్వితీయ పుష్కరోత్సవం అనగా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని స్వామివారికి అద్భుతముగా పాంచాన్నిక దీక్షగా అంటే ఐదు రోజులు దీక్షగా స్వామివారి యొక్క యాగ మహోత్సవం జరపబడుతూ ఉన్నది. ఈ యాగ మహోత్సవంలో భాగంగా మొదటి రోజున ఈ రోజు విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, దీక్షాధారణ, ఋత్విక్వరణం, అదేవిధంగా మృత్సంగ్రహణ, అంకురార్పణ కార్యక్రమం జరపబడుతూ ఉన్నది. పదవ తారీఖున ఉదయం ప్రాతకాలమున స్వామివారికి అష్టోత్తర కలశ స్నపనం, వైనతేయ హోమం, అదేవిధంగా ధ్వజారోహణ కార్యక్రమం స్వామివారి యొక్క జరిగేటువంటి కైంకర్యములకు సకల దేవతా ఆహ్వానం కొరకై ధ్వజారోహణ కార్యక్రమం జరుపబడుతూ ఉన్నది. పదకొండవ తారీఖు ఉదయం స్వామివారికి నవకలశ స్నపనముతో వివాహానికై నలుగు, అదేవిధంగా స్వామివారిని వివాహానికి రెడీ చేయుట, స్వామివారి యొక్క లక్ష్మీనారాయణ యాగ కార్యక్రమం జరుగును. పన్నెండవ తారీఖు ఉదయమున పన్నెండు శుక్రవారపు రోజున ఉదయం స్వామివారికి మూలమంత్ర హోమం, సుదర్శన నారసింహ హోమం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉభయ దేవేరులతో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క శాంతి కళ్యాణము జరుగును. సాయంత్రం స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ జరుగును. పదమూడవ తారీఖు శనివారం రోజున చక్రస్నానము, వసంతోత్సవం, శ్రీ మహాలక్ష్మీ యాగం, మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగును. సాయంత్రం ఆరు గంటలకు ధ్వజపట ఉద్వాసన కార్యక్రమం జరుగును. ఈ యొక్క కైంకర్యములు అన్నీ కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి సేవించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నారు. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.